నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం కడియంపాడు గ్రామంలోని అగ్రిగోల్డ్ భూముల్లో ఉన్న జామాయిల్ తోటలను నరికివేయడంపై బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అగ్రిగోల్డ్ బాధితుల వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. తోటలు నరికివేయడాన్ని అడ్డుకోవాలని అధికారులను కోరినా పట్టించుకోవటం లేదని వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ముప్పాళ్ల నాగేశ్వరరావు మండిపడ్డారు.
ఒక ఎంఆర్ఓ, ఒక ఎస్ఐ స్థానిక పరిస్థితి ప్రాపర్టీ ఉంది, దాన్ని మీరు అటాచ్మెంట్లో తీసుకోండి, దాన్ని కాపాడండి అంటే చేతులు నలుపుకున్నారు తప్ప స్పందించకపోగా సిఐడి రాష్ట్ర కార్యాలయం నుంచి మా కంప్లైంట్ వస్తే తప్ప మేము స్పందించము అంటే అటువంటి బదులు ఆ ఉద్యోగం ఎందుకు వాళ్ళకి? అంటే వీళ్ళ మీద బలమైన ప్రెజర్, వెనక అదృశ్య శక్తి ఎవరో ఉన్నారు. ఇంతకుముందు కూడా కనిగిరి నియోజకవర్గంలో 100 కోట్ల తోటలు గత ప్రభుత్వ కాలంలో ఇదే ప్రాంతంలో కొట్టుకెళ్తే అప్పుడు దాని వెనక కూడా ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇవాళ ఈ ఉన్న పరిస్థితుల్లో ఇవాళ ఆస్తులన్నింటినీ గత చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో 45 రోజుల్లో అటాచ్ చేసి రక్షించారు కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని ఈ బాధితులందరూ కూడా న్యాయం చేయమని, ప్రభుత్వ రూపాయి అవసరం లేదు, కంపెనీ ఆస్తులతో పూర్తిగా వడ్డీతో సహా ఇవ్వచ్చని చెప్పాం. కానీ కింద ఈ విధంగా కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. దీని నుంచి ప్రభుత్వం స్పందించాలి, దీని మీద ఎంక్వైరీ చేయాలి, ఆస్తులు రికవరీ చేయాలి, బాధ్యులు ఎవరో అరెస్ట్ చేయాలి, ఇక్కడ సరైనటువంటి అధికారులు కూడా నియమించాలని డిమాండ్ చేస్తున్నాం.